జై శ్రీమన్నారాయణ. ఈరోజు తిలకము లేదా బొట్టు ఎందుకు ధరించాలి? తిలకం ధరించడం అన్నది ఆచారమా లేక శాస్త్రీయమా? ఈ టాపిక్ మీద పెద్దల ఇచ్చిన వివరణ ఏంటో చూద్దాం. దీంట్లోని కొన్ని విషయాలు మనందరికీ సుపరిచితమే అయి ఉంటాయి. అయినా ఇంకొకసారి వివరంగా చూద్దాం. మానవ శరీరంలో 7200 నాడులు ఉన్నవని సర్వశాస్త్ర మంజరి, కుండలిని ఉపనిషత్తు, యోగోపనిషత్తు, దర్శనోపనిషత్తు వంటి అనేక శాస్త్రాలు చెప్తున్నాయి కదా. అందులో ముఖ్యమైనది ఇడానాడి, అంటే ఎడమ నాసాగ్రహంలో ఉంటుంది, మరియు పింగళనాడి కుడి నాసాగ్రహంలో ఉంటుంది. వీటిని చంద్ర సూర్య నాడులు అని కూడా అంటారు. రెండు కనుబొమ్మల మధ్య నుదిటి భాగంలో ఇడ మరియు పింగళ అని రెండు నాడులు కలిసి సుషుమ్నాడిగా పరివర్తన చెందుతుంది కదా. ఈ రెండు నాడుల ఉద్దీపనమును కుండలిని అని పేరు. ఈ స్థలంలో తిలకంను ధరించడం వల్ల కుండలిని శక్తి జాగృతం చెందుతుంది. ఈ శక్తి నాడుల ద్వారా మన శరీరమందలి అన్ని భాగాలకు ప్రాణశక్తిని అందిస్తుంది. సైన్స్ ప్రకారం మెదడులో గల భాగములలో ఎడమ భాగమునకు కుడి నాసాగ్రహము అంటే పింగళిని నాడితోనూ, కుడి భాగమునకు ఎడమ నాసాగ్రహము అంటే ఇడనాడితోనూ సంబంధం కలదు. మెడికల్ టర్మ్లో చెప్పాలంటే sympathetic, parasympathetic and central nervous system. కావున ఇడా పింగళ నాడుల మధ్య తిలకం ధరించడం వల్ల మెదడులోని ప్రతి కణమునకు కలుపబడిన నాడుల వల్ల శరీరంలోని అన్ని భాగములకు ప్రాణశక్తి అందించబడుతుంది. అందుకే నుదుట తిలకధారణ చేయాలి. అంతేకాకుండా లలాటానికి సూర్యకిరణాలు తాకకూడదు. అందుచేత కూడా లలాటంలో తిలకం ధరించాలి అని సైంటిఫిక్గా ప్లస్ పెద్దలు మనకు వివరిస్తున్నారు. కాబట్టి నుదుటిన బొట్టు పెట్టుకోవడం అనేది మన సనాతన సాంప్రదాయపు విశిష్ట లక్షణం. బొట్టు పెట్టుకున్న వాళ్ళ ముఖం చూస్తూ ఉంటే వారిలో తేజస్సు, వర్చస్సు, కళ తాండవిస్తూ ఉంటాయి. అందుకే బొట్టు లేని వాళ్ళ ముఖాన్ని చూడకూడదు అని సాంప్రదాయాలు పాటించే పెద్దవాళ్ళు కూడా అంటూ ఉంటారు. వైదిక కర్మలు ఆచరించేటప్పుడు నుదుటిన తప్పకుండా తిలకాధారణ చేయాలని బ్రహ్మ వైవర్త పురాణం చెబుతోంది.
స్నానం దానం తపో హోమో దేవతా పితృకర్మ చ తత్సర్వం నిష్ఫలం యాతి లలాటే తిలకం వినా బ్రాహ్మణాస్తిలకం కృత్వా కుర్యాత్ సంధ్యాన్యతర్పణం
అని చెప్తారు. అంటే దాని మీనింగ్ ఏంటి అంటే, పుణ్య స్నానాలు చేసేటప్పుడు, దానం చేసేటప్పుడు, తపస్సును ఆచరించేటప్పుడు, హోమం చేస్తున్నప్పుడు, దేవతారార్చన చేసే సమయంలో, పితృకర్మలను ఆచరిస్తున్నప్పుడు తప్పనిసరిగా నుదుటిన తిలకాధారణ చేయాలి. లేకపోతే ఎటువంటి ఫలితాలు రావు. అదేవిధంగా బ్రాహ్మణులు సంధ్యావందనాన్ని చేసేటప్పుడు, తర్పణాలను విడిచిపెట్టేటప్పుడు తప్పనిసరిగా తిలకాన్ని ధరించాలి అని ఈ పై శ్లోకం యొక్క అర్థం. భారతీయ సాంప్రదాయాలు, ఆచారాలు అనాదిగా భారత ప్రజల జీవన విధానంలో కలిసిపోయి ప్రయాణం చేస్తున్నాయి. ఈ సాంప్రదాయాలలో అత్యంత ముఖ్యమైనది మహిళలు కుంకుమ బొట్టు పెట్టుకోవడం. ఇది కేవలం ఆచారం మాత్రమే కాదు, దీని వెనుక కొన్ని శాస్త్రీయ కారణాలు కూడా ఉంటాయి. అవేంటో చూద్దామా? పెళ్ళైన మహిళలు పాపిటిలో కుంకుమ పెట్టుకోవడం వల్ల ఏమి ఫలితం వస్తుంది అంటే, కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల కేవలం పెళ్లి జరిగిందన్న దానికి చిహ్నం మాత్రమే కాదు, కుంకుమలో మీరు మీ పాపిడిలో పెట్టుకున్నప్పుడు అది మన శరీరాన్ని కూడా చల్లబరుస్తుంది. అందువల్లనే పాపిడిలో కుంకుమ బొట్టు పెట్టుకోవడం అన్నది మహిళలు చేస్తూ ఉంటారు. నెక్స్ట్, లైంగిక కోరికలను పెంచుతుందట. అది ఎట్లాగా అంటే, మహిళలు కుంకుమ పెట్టుకోవడం వలన వారిలోని లైంగిక కోరికలు పెరుగుతాయి. దాని ద్వారా త్వరగా సంతానం కలుగుతుంది. అందుకే భర్త చనిపోయిన మహిళలు కుంకుమ బొట్టు పెట్టుకోరు. నెక్స్ట్, మెదడును ఉత్సాహంగా ఉంచుతుంది. కుంకుమలో పసుపు, నిమ్మ ఉంటాయి. వీటితో ఉన్న కుంకుమను నుదిటి మీద పెట్టుకోవడం వలన మెదడులోని కణాలను ప్రేరేపితం చేస్తాయి. ఇంకా ఏకాగ్రతను పెంచుతుంది. అది ఎలాగు అంటే, నొసటి మీద వలయాకారంలో బొట్టు పెట్టుకోవడం వలన ఏకాగ్రత పెరుగుతుంది. నొసటి ప్రాంతంలో అన్ని నాడులు కేంద్రీకృతం అయి ఉంటాయి. అక్కడ పెట్టుకోవడం వల్ల మీరు చేసే పని మీద ఏకాగ్రత పెరుగుతుంది. అందుకే ఓల్డ్ ఫ్యాషన్ అనుకోకుండా అప్పుడప్పుడు నుదిటిన కుంకుమ బొట్టు పెట్టుకోవడానికి ప్రయత్నించాలి పెళ్ళైన మహిళలందరూ కూడా. అంతేకాకుండా ఆడ మగ అని తేడా లేకుండా ఎవరైనా సరే ప్రతిరోజు నుదిటిన కుంకుమ బొట్టు పెట్టుకోవడం వలన అది బొట్టు పెట్టుకునేటప్పుడు అక్కడ ఉన్న కుండలిని శక్తి నాడుల ద్వారా మన శరీరంలోని అన్ని భాగాలకు ప్రాణశక్తిని అందిస్తుంది. కాబట్టి తప్పక అందరం తిలకధారణ చేద్దాం.
మహిళలు బొట్టు పెట్టుకునే సమయంలో ఏం స్మరించాలి అంటే, మహిళలు బొట్టు పెట్టుకునే సమయంలో సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అని జగన్నాథుణ్ణి స్మరించుకుంటూ నుదిటిన బొట్టు పెట్టుకుంటే వారు సుమంగళిగా ఉంటారు, అంతా శుభమే జరుగుతుంది అని పెద్దలు చెప్తున్నారు. ఏ వేలితో ఏం ప్రయోజనం అని చెప్పాలి అంటే, బొట్టు ఒక్కొక్కరు ఒక్కో వేలితో పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఉంగరం వేలితో బొట్టు పెట్టుకుంటే శాంతి కలుగుతుంది అని, మధ్య వేలితో బొట్టు పెట్టుకుంటే ఆయువు పెరుగుతుంది అని, చూపుడు వేలితో బొట్టు పెట్టుకుంటే ముక్తి కలుగుతుంది అని, బొటన వేలితో బొట్టు పెట్టుకుంటే పుష్టి కలుగుతుంది అని హిందూ సాంప్రదాయం ప్రకారం పురాణాలలో చెబుతున్నారు. ఇది పురాణాలలో విషయం చెప్పారు అని చూసిన దాని ప్రకారం చెప్తున్నాను అండి. దీని గురించి నాకు అంత పెద్దగా వివరణ తెలియదు. నెక్స్ట్, బొట్టు ఎరుపు రంగులోనే ఎందుకు పెట్టుకుంటారు చాలామంది అంటే, చతుర్ముఖ బ్రహ్మ రంగు ఎరుపు కనుక బ్రహ్మస్థానం అయిన నుదిటిపై ఎరుపు రంగు బొట్టు పెట్టుకోవడానికి ప్రాధాన్యతనిస్తారు. అందుకే బొట్టు అంటే ఎరుపు రంగుకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. ఎరుపు రంగు మనుషుల ఆత్మజ్యోతి స్వరూపమని భావిస్తారు. కాబట్టి ఎక్కువగా మహిళలు ఎరుపు రంగుని బొట్టుగా పెట్టుకోవడానికి ఇష్టపడతారు. ఆరోగ్యానికి కూడా మంచిది. ఎలాగా అంటే, సేమ్ మనము పాపిడిలో బొట్టు పెట్టుకోవడం వల్ల ఎలా అయితే శరీరాన్ని చల్లపరుస్తుందో, అదేవిధంగా నుదిటి పైన కుంకుమ బొట్టు పెట్టుకున్నప్పుడు సూర్యకాంతి ప్రసరించి శరీరాన్ని ఉత్తేజపరుస్తుంది. కనుబొమ్మల మధ్య ఉండే సూక్ష్మమైన స్థానము విద్యుదయస్కాంత తరంగ రూపాలలో శక్తిని వెలువరిస్తుంది. నుదిట పెట్టుకున్న బొట్టు వేడిని తగ్గించి చల్లదనాన్ని అందిస్తుంది. అంతేకాకుండా శక్తిని కోల్పోకుండా మనల్ని కాపాడుతుంది. ఇటువంటి ఎన్నో ప్రయోజనాలు ఉన్న కుంకుమ బొట్టుని లేదా తిలకాన్ని మనందరం ఇకపై ధరిద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe, share and like Damodara devotional channel.